పుష్పవల్లి పెళ్లికి రెడీ అయి కారులో వస్తూ వస్తూ తన మేనత్త అయిన సూర్యకాంతానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేసి, అత్తయ్య నీకు ఒక 2 ఫోటోలు పంపించాను. మొదటగా ఉన్న ఫోటో నా భర్త, నాకు కాబోయే భర్త లవరు. రెండో ఫోటో నా తోడి కోడలు గంగ, ఆ ఇంటి మూడో కోడలు. ఇంకా ఆ కోడలే ఆ ఇంట్లో అన్ని చిచ్చులు, ఇంకా నా భర్తకి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని చూస్తుంది అని చెప్పేసి ఆ జరిగిన విషయం మొత్తం ఇంకా వాళ్ళ మేనత్తకైతే చెబుతూ ఉంటుంది. అదేంటే నీ మొగుడికి లవర్ ఉందని తెలిసినా నువ్వు అంత కూల్గా ఉన్నావేంటే అని చెప్పేసి వాళ్ళ మేనత్త అంటూ ఉంటుంది. అప్పుడు పుష్పవల్లి ఉండి, ఇక్కడ ఏది ఏం జరిగినా కూడా నేను పెళ్లి చేసుకునేది శ్రీకాంత్నే, ఎలాగైనా దక్కించుకుంటాను, తెలుసు కదా శ్రీవల్లి పట్టు పట్టిందంటే అంతే సంగతి, అంటే ఇంకా నువ్వేం చేస్తావో నాకైతే ఈ పెళ్లి జరిగేలా చూడత్తా అనగానే, ఇంకా ఈ సూర్యకాంతమత్త గురించి నీకు తెలిసిందే కదా, వాళ్ళని ఏం చేయమంటావు, మడత పెట్టమంటావా, ఇస్త్రీ చేయమంటావా, ఇంకా లేకపోతే మొక్కజొన్న కంకులను ఒలిసినట్టు ఇంకా భర్తతో ఒలవమంటావా అనగానే, నువ్వేం చేసినా నాకు సంబంధం లేదత్తా, నువ్వేదైనా చేసుకో, అంతా నీ చేతిలో పెడుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే ఈ సూర్యకాంతమత్త జోలికి వస్తే ఏంటో వాళ్ళకు రుచి చూపిస్తాను, నాతో పెట్టుకుంటే అంతే కదా, నా గురించి తెలియదనుకుంటా వాళ్ళకి, నా గురించి తెలిసేలా చేస్తాను, ఇంకా నువ్వు జాగ్రత్తగా ఉండు, నిశ్చింతగా ఉండు అని చెప్పేసి తన మేనకోడలికైతే ఇంకా ధైర్యం చెప్పి ఫోన్ అయితే కట్ చేస్తూ ఉంటుంది సూర్యకాంతం. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.